విఘ్నేశ్వర షణ్ముఖ భారతీ సమేత పరమేశ్వరాయ నమః. Ramadevi astro and vastu channel వీక్షిస్తున్న ప్రేక్షకులకు స్వాగతం. ఆగస్టు మాసంలో గ్రహ సంచారం ఈ విధంగా ఉంది. రవి కర్కాటకంలో సంచరిస్తూ 16వ తేదీన సింహంలోకి ప్రవేశిస్తాడు. వృషభంలో సంచరిస్తున్న కుజుడు 26వ తేదీన మిథునంలోకి ప్రవేశిస్తాడు. సింహంలో సంచరిస్తున్న బుధుడు 5వ తేదీన వక్రారంభం చేసి 22న కర్కాటకంలోకి ప్రవేశిస్తాడు. గురువు వృషభంలో సంచారం చేస్తున్నాడు. సింహంలో సంచరిస్తున్న శుక్రుడు 25వ తేదీన కన్యలోకి ప్రవేశిస్తాడు. శని కుంభంలో వక్ర సంచారం చేస్తున్నాడు. రాహు మీనంలోను కేతువు కన్యలోను సంచారం చేస్తున్నారు. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకుని వృశ్చిక రాశి వారికి ఆగస్టు మాస ఫలితాలు ఎలా ఉన్నాయో, చిన్న చిన్న పరిహారాలు ఏం చేసుకోవాలో చూద్దాం. విశాఖ 4వ పాదము, అనురాధ 1, 2, 3, 4 పాదాలు, జ్యేష్ఠ 1, 2, 3, 4 పాదాలు కలిపి వృశ్చిక రాశిలో ఉంటాయి. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. వృశ్చిక రాశి వారికి ఈ మాసం చాలా అనుకూలంగా ఉంటుంది. ధన ఆదాయం బాగుంటుంది. బంగారం, నూతన వాహనాలు వంటివి కొనుగోలు చేస్తారు. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులకు ఈ మాసం చాలా అనుకూలంగా ఉంటుంది. రాసిన ప్రతి పరీక్షలోనూ ప్రతిభ కనబరుస్తారు. మంచి ఫలితాలను సాధిస్తారు. క్యాంపస్ సెలక్షన్స్కు వెళ్లే విద్యార్థులకు ఈ మాసం చివరి వారం చాలా అనుకూలంగా ఉంటుంది. విదేశాలకు వెళ్లే విద్యార్థులకు ఈ మాసం వాయిదా పడే అవకాశం ఉంటుంది. ఉద్యోగం చేస్తున్న వారికి కార్యాలయాల్లో మర్యాద, గుర్తింపు లభిస్తుంది. ఉద్యోగంలో ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉంటుంది. అయినప్పటికీ సహోద్యోగుల వల్లే చిన్న చిన్న ఇబ్బందులు ఎదురవుతాయి. వ్యాపారస్తుల విషయానికి వస్తే వ్యాపారస్తులకు చివరి వారంలో చిన్న చిన్న ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి. భాగస్వామ్య వ్యాపారంలో భాగస్వాముల మధ్య విభేదాల వల్ల చిన్న చిన్న ఇబ్బందులు ఎదురవుతాయి. వివాహ ప్రయత్నం చేసేవారికి మొదటి 3 వారాలలో కోరుకున్న సంబంధం కుదిరే అవకాశం ఉంటుంది. వివాహం అయిన వారి గృహంలో ఆనందం, ఆహ్లాదం ఉంటుంది. చివరి వారంలో జీవిత భాగస్వామితో చిన్న చిన్న మాట పట్టింపు వచ్చే అవకాశం ఉంటుంది. సంతానానికి చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటాయి. అకాల నిద్ర, అకాల భోజనం వల్ల చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఎదురవుతాయి. వాహనాల కొనుగోలు, బంగారం కొనుగోలు వంటి విషయాల్లో ధనం ఇచ్చిపుచ్చుకునే వ్యవహారాల్లో కొంచెం జాగ్రత్త వహించడం మంచిది. ఇవి కేవలం గోచార ఫలితాలు మాత్రమే. గోచార ఫలితాలు పూర్తిగా జన్మజాతక చక్రంపై ఆధారపడి పనిచేస్తాయి. కనుక తమ జన్మజాతక చక్రాన్ని విశ్లేషణ చేయించుకోవాలి అనుకునేవారు కింది నెంబర్కు వాట్సాప్ చేసి కన్సల్టేషన్ తీసుకోండి. వృశ్చిక రాశి వారి అనుకూలతను పెంచుకోవడానికి, ప్రతికూలతను తగ్గించుకోవడానికి లలితా సహస్రనామ స్తోత్రాన్ని చదవడం లేదా వినడం ద్వారా అంతా మంచే జరుగుతుంది.